ఏ గొడవ జరిగినా కూడా నాతో పాటు ఒక నలుగురు ముగ్గురు ఉండేవారురా ఎప్పుడు.
అదా కథ.
అక్కడ పెట్టుకున్న గొడవల్లో గెలిచినప్పుడు సంతోషం వస్తుంది చూడరా అబ్బా, అది వేరే లెవెల్ రా. కథ కాస్త బోరుగా ఉంటుంది కానీ వినాల్సింది మీ బాధ్యత. అయ్యో
వీడి లోపల ఏం చేస్తున్నాడు అర్థం కావట్లేదే. రే మావా.
ఎవరు మావా అది? అయ్
దిగు.
రారా మావా. ఏంట్రా ఏంటి సడన్గా?
ఏంట్రా బాగున్నావా?
బాగున్నాన్రా.
రే ఒక చిన్న సమస్యరా. నా చెల్లెల్ని బీకామ్ సెక్షన్లో సుమేష్ ఉన్నాడు కదా, చాలా రోజులుగా గొడవ పెడుతున్నాడు రా. 12 ఏళ్ళురా దీనికి. చూడరా, ఇలాగే ఉంటే ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈ విషయం అది అమ్మా నాన్నలతో అసలు చెప్పలేదురా. నేను చూసుకుంటానని నాతో చెప్పిందిరా. దాన్ని ఎలాగైనా దీని నుంచి బయటపడేయాలరా.